ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ధర్మ యుద్ధానికి మరి మా ఆదివాసీ సోదరులు సోదరిమణులు, మా అక్కలు చెల్లెళ్ళు అన్నలు అందరూ కూడా మారుమూల ప్రాంతాల నుంచి, గుట్టల నుంచి, మెట్టల నుంచి మరి ఈరోజు మరి ధర్మయుద్ధానికి మరి ఈరోజు శాంతియుతంగా మరి ఈరోజు మనము ముందుకెళ్తున్నాం. కాబట్టి మరి ఈరోజు మరి ఇక్కడ వచ్చేసినటువంటి అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అందరు కూడా మరి రామ్ రామ్ తెలియజేస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు గారికి, మరి డిసిసి చైర్మన్ మా కోట్నక్ తిరుపతి తమ్ముని గారికి, అట్లనే మన తుడుం దెబ్బ వ్యవస్థాపకులు మన బుర్స పోచన్న గారికి, మరి చాలా దూరం నుంచి మరి భద్రాచలం ములుగు జిల్లా ములుగు జిల్లా ములుగు జిల్లా నుంచి మరి వచ్చిన తమ్ముడు మరి మైపతి అరుణ్ కుమార్ గారికి, మరి మన రాయ్ సెంటర్ సర్మేడి మరి దుర్గు దాదా గారికి, మరి మహారాష్ట్ర నుంచి కూడా వచ్చారు చాలామంది. మరి కాంగ్రెస్ పార్టీ మరి ఆసిఫాబాద్లో కొత్తగా నియమించారు మరి సుగుణ గారు మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలికి, తర్వాత స్టేజ్ మీద ఉన్నవంటి మా సోదరులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున, ఎందుకంటే చాలామంది ఉన్నారు కాబట్టి మా డాక్టర్ చందు దాదా గారికి, వకీల్ మా గోపి కాక గారికి, మా ప్రభాకర్ కాక గారికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారం తెలుసు తెలియజేస్తూ మా మా జిల్లా మన తుడుం దెబ్బ మా కోట్నాక్ విజయ్ గారికి, అందరు కూడా మరి ప్రెస్ మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు ధర్మయుద్ధం మనము ఎవరి మీద మనం ఈరోజు చేస్తున్నాం అనేది మరి ఇన్ని రోజుల నుంచి మనము ఏం నష్టపోయినాం, నష్టపోతూ వస్తున్నాం. మరి ఇవాళ పిల్లల చదువులు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఇవాళ రాజకీయాలు కావచ్చు, అన్ని విధాలు కూడా మరి ఇవాళ నష్టపోతూ వస్తున్నాం. మనమందరూ కూడా ఒకటి కావాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పుడు మరి ఇదే స్టేజ్ మీద ఆ రోజు తుడుం దెబ్బ పెట్టింది. ఆ రోజు మరి ఆదివాసులకు అన్యాయం జరుగుతుంది, ఆదివాసులందరూ కూడా ఒకటి కావాలి, ఆదివాసీ సోదరులు సోదరులందరూ కూడా మరి పోరాటం చేయాలి. ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా మరి ప్రభుత్వాలు దిగి రావాలంటే మనమందరూ కూడా ఒకటి ఉండాలి. కాబట్టి మరి ఆ రోజు ఏదైతే తుడుం దెబ్బ పెట్టేసి చాలా గ్రామ గ్రామాన అన్ని చోట్ల కూడా మరి ఎక్కడంటే అక్కడ హైదరాబాద్లో సరూర్ నగర్ కానీ ఢిల్లీలో కానీ చాలామంది ఇక్కడ ఉన్నవంటి మా ఊరు దాలిలో బైక్ సందిరిగిరా మరి హైదరాబాద్ వరటితే హైదరాబాద్ వాతిటు, మరి ఢిల్లీ వరటితే ఢిల్లీ సొత్తిటు, మరి తుడుం దెబ్బ మావ ఆదివాసీ సమాజంన ఇది జెండా. మరి ఆదివాసీ సమాజంలో జెండా పీత పజ మరి ఆదివాసుల సమాజంలో జెండాతో పీసి మరి పదవులు అనుభవిస్తున్నారు మంతేరు. మరి నేటిగే ఇక నేడు స్టేజ్ తగా మరి నేను బేకాతేరు ఓకే సెలవు వేటు నేను బేకాతేరు నేడు జెండా మా తుడుం దెబ్బ. నేడు ఆదివాసీరు ఎలక్షన్కి ఆదివాంతారు, ఎలక్షన్ ఆతిపద ఆదివాయురికి ఆదివాయురు. నేడు సందిరిగిర ఎలక్షన్ వాతైతే మా ఆదివాసుల ఓటుకుని సాటి నన్ను అయ్యవచ్చు, బొజ్జు మా ఊరు వెడమ బొజ్జు అయ్యవచ్చు, ఈ మాత్రం సందిరిగిర అయ్యవచ్చు. నేను రాజకీయంగా రాజకీయం పక్క దస్కట్ నేను ఆదివాసీ సమాజం సాటి ఉంది అయ్యవల్ అవసరం అంతా, ఆదివాసీ సమాజం సాటి ఉంది అయ్యవల్ మంత. నేడు అదేంటి బోరైతే లమాడుకును మరి ఎస్టీ జాబితాగా చేర్చిస్తా బత్ పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి అత్నేటి మరి చట్టబద్ధంగా కీతకి మరి బాన్ చేయని బాన్ చేర్చిస్తా. మరి అదేంటి నలభై ఐదు సంవత్సరాల మరి కాంగ్రెస్ పార్టీ మత్త మళ్ళీ ఇంకే గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ మంత. మరి నేను కాంగ్రెస్ గవర్నమెంట్గా నేను మా ఊరు వెడమ బొజ్జు వాకు పంతారు కానీ మా ఊరు మరి స్టేట్ మరి జీసీసీ చైర్మన్ మంతారు కానీ సుగుణ సుగుణబాయికి మంత. మరి గతం నాకిరా మరి పది సంవత్సరాలు మావా కేసీఆర్కి మత్తారు. మరి అన్నిటికిరా మన టీనే మన బగ్గ సరూర్ నగర్ తగాయి ఢిల్లీ ఆయి మా సమస్యలు సాటి ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ నగాయి బగీతగా అదేంటి మరి తుడుం దెబ్బతారు మరటు అదేంటి మరటు పోరాటం తీసే సొత్తకే అదేంటికి కేసీఆర్ సార్ వరటిస్తారు బతి సొన్వల్ సెల్ల ఏం చేస్తారు సొన్వల్ సెల్ల ఏం చేస్తారు బారి మా సమస్య అదేంటికి సీఎం వస్తారు కేసీఆర్ కేతారు బతి మరటు సొచ్చిల్వట్. మరి నేడు నేటికి మా ఊరు బొజ్జుబాపు మంతూరు అధికార పార్టీగా ఎమ్మెల్యేగా స్థానిక స్థానికంగా కానీ మా ఊరు తిరుపతి బాపు మంతారు. నాడు బతలు వేసే మంత్రి ఇక రాజకీయం ఆయో ఇక ఇది సమస్య ఇన్వాల్ మరటు బాస్కెట్ గిరి హీనే వడకంతటు హీనే స్టేజ్ అంతటు సందిరి హీనే వంతడు బతి పరిష్కారం మార్గం పుట్టనితే బతల్కి అన్న మరటు పరిష్కార మార్గం పుట్టనైతే నేడు సుప్రీంకోర్టు నగ మంత, నేడు సుప్రీంకోర్టు మంత కాబట్టి నేడు సుప్రీంకోర్టు నగ మరి బతైతే సుప్రీంకోర్టు వార్త కేసును మరి నేడు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం కాయి నేడు కేంద్ర ప్రభుత్వం నేడు మరి నోటీసు వాత దాని జవాబు సీవల అవసరం అంతా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నేడు జవాబు సీవల అవసరం అంతా నేడు కేంద్ర ప్రభుత్వం జవాబు సీవల అవసరం అంతా. కాబట్టి నేను నమ్మటం దయచేసి వెస్చేమంతం నేటికి రాజకీయాలు కాయో రాజకీయాలు కాయో నేడు ఈ సమస్య ఇన్వాల్ బహాన్ పరిష్కారం కీకటు నేడు ఇది ఉద్యమం నగ నేడు ధర్మయుద్ధం నగ నేడు బచీరు వాతెరు ఇన్వల్ల నేడు ప్రభుత్వానికి రా మరి రిపోర్ట్స్ వస్తా కాబట్టి మరి ప్రభుత్వం గిరా కేసీ బదల సమస్య మంత ఇన్వలు మరి నేడు ఊరు బస్కైతే ఊరుకుని జైన్ కీతేరో ఆ జైన్ కీత చట్టబద్ధంగా కీతెరికి చట్టబద్ధంగా కీవేసతికే మరి ఉద్యోగాలకు బాన్ దాంత ఊరుకు నౌకరీ బాంద అంత రాజకీయ పరంగా బాన్ వాంతేరు బగగిరి బాన్ ముని ఆసర్ మంతేరు మరి ఇదేన్ మరడుగు సందిరిగిరా మరి ఒడికి వాళ్ళ అవసరం అంతా. కాబట్టి నేడు దయచేసి మీరు సందిరిగిర దాదలిరు మరి బాయికు పాపం పగ్గితికాక మీరటు కొత్త మత్తేగిర కొత్త సెల్వేగిర బాకీ కాసిగిర మరి నేడు మావ ఆదివాసీ సమాజం సాటి మీరు సందిరిగిర బెగ్గవరటి కగ వాసే మంతి బెగ్గవరటి కగ వాసే మంతి. కాబట్టి నేడు నమ్మడు సందిరిగిర నేడు అసెంబ్లీ తాగి నమ్మటు నమ్మటు మరి నేడు బదైతే అసెంబ్లీ తగాయి నేడు పార్లమెంట్ నగాయి అదేంటి పార్లమెంట్ నగా మరి తుడుం దెబ్బతగా మరి కామ్ కీతురు ఇంజరి అదేంటి సోయం బాపురావు మైసికున్ మరి పార్లమెంట్ నా రోచితే అదేంటి పతా వేస్తారు సోయం బాపురావు నాకు మైసిమ్ట్ పార్లమెంట్ నగా సీఎం దహర్ వస్తున్నాను నన్ను ఊరుకుని తెడు సంతుడి తెడతారు వేట తెడతారు వేవిడితే నేడు బారి వాయివత్తే నేడు బాయిన గీగే బారి వాయివత్తే వేవిటు ఆ బారి వాయి వేటు బాయినకి మరి నేను నమ్మడు తీజే మంతం లపంగి వేహవ లపంగి వేహవ మావ జాతి ఆదివాసీ జాతి ఆదివాసీ సమాజం లపంగి వడకొల్ జాతి ఆయో ఆదివాసీ సమాజం నేడు లపంగి వడకొల్ జాతి ఆయో నేడు బోర్ వడకరంటే ఇదిగో ఆ వరో డువల్ బరే వరో బరే సింహం బరే ఆ సింహం బేక్ సొడితా డువల్ బేక్ సొడితా బేక్ సొడితే డువల్ బేక్ సొడితా సింహం బేక్ సొడితా. కాబట్టి ఇతను డుహల్ సింహం ఆయో సందిర్ మనటు ఉంది. ఇక సందిర్కి మనట నాడి సుప్రీం కోర్టుల కేసు మైతకే మా ఆదివాసీ సమాజం మయంత మా ఆదివాసీ సమాజం మయంత బతి ఇక నన్ను వెడప బొజ్జియో కోవ లక్ష్మియో సెలవు తిరుపతి.
సెలవుతుండే బోరే ఆయుర్. నేడు ఆదివాసీ సమాజం అయ్యంత కాబట్టి నన్న ఉంది మీకు దయచేసి వెచ్చేమంతా. నేడు బదైతే గవర్నమెంట్ నగ నేడు కాంగ్రెస్ గవర్నమెంట్ కి మంత కాబట్టి మరి ఇది సమస్య కాంగ్రెస్ గవర్నమెంట్ దగ్గర ఓయవల్ అవసరం మంత. ఇక మరి వెడ్మ బొజ్జు బాపు మంతారు, మరి తిరుపతి బాపుకి మంతారు, మరి ఇదిగిన మనటు పోతేకి బతి వాస్తవంగా బతే రాజకీయ పార్టీకి ఇయ్యరు. కాబట్టి నేడు సుప్రీం కోర్టు నగర మరట్ మయానా సుప్రీం కోర్టు నగ బోరైతికి వకీల్ మంతర్, ఇక మా ఊరు పేందూరు వకీల్ నానల్ మంతర్, మరి ఆయన ప్రభాకర్ మంతర్, ఆ ప్రభాకర్ నానల్ మంతర్, ఆనే మా ఊరు చందు సార్ మంతర్, ఉండేగిరి మేధావులకు మంతర్, ఉండే మేధావులకు మంతర్, సందిరికి మేధావులు కాసి ఇక మైపతి అరుణ్ కుమార్ బాపు మంతారు, సందిరికి రాసి మరటు మేధావులకు. మరి నేను మీవా మీవ కామ్ కీతే వరటికి చోరటి వాతి బతి మేధావుల ఊరికి ఉచ్చికును బగైతే మన సుప్రీం కోర్టు వాడుతుందేను మరి గవర్నమెంట్ కును మరి నోటీస్ వస్తే ఇంకెడికి జవాబు సీసేసలే కాబట్టి తాను జవాబుదారీగా నిలుస్తున్న కియనా ఇక మేధావి వర్గం కియన ఈ సందర్భంగా వేసేమంటారు. మేధావి వర్గం మరి సమాజం నగా సమాజము నేడు మరి న్యాయం కీనైతే మరి సంధి రాసి సంధి రాసికి ఇవాళ అవసరం అంత కాబట్టి నేడు మరి కేనకిన సందిరు మరి దాదలీరు బాయికు పాపం నేడు కాపుసిన కామంత కేతిత కామంత అచ్చరు మనేగిర ఇచ్చో లీటర్ బాతిటికే మా సమాజం ఉన్సాటి మరి నేడు మాకు అన్యం జరగసేమంత కాబట్టి నేడు బాతిట్ మీకు ఉంది వేహన ఉదాహరణగా ఇతకే మరి ఉదాహరణకు ఒకటే చెప్పాలి. ఎందుకంటే నేను ఆసిఫాబాద్లో ఇరవై మూడు వేల మెజార్టీతోని ఆసిఫాబాద్లో ఎమ్మెల్యేగా గెలిచిన. ఆదివాసీ మా ఆదివాసీ దాళ్ళందరూ కూడా నన్ను గెలిపించారు. అదే మన ఎవరైతే ఓడిపోయిన ఆయన ఎవరు, ఆయన వలసవాది, ఆయన ఊరా మన ఉమ్మడి జిల్లానా? ఎవరైనా సామ్నాయక్, సామ్నాయక్ ఎక్కడ ఆమె, సామ్నాయక్ ఎక్కడ ఆయన, రేఖా నాయక్ ఎక్కడ ఆమె చెప్పండి, ఎక్కడ ఆమె చెప్పండి. కర్ణాటక వాళ్ళు ఇవాళ వచ్చేసి ఎవరు కొమరం భీం పుట్టిన గడ్డ, చనిపోయిన గడ్డ కాడ ఇవాళ ఆదివాసి బిడ్డ మీద వాళ్ళు హైకోర్టు కేసిండ్రు, సుప్రీం కోర్టు కేసిండ్రు. ఏం గెలిచింది? నిజాయితీ, ధర్మం, న్యాయం గెలిచింది. గెలిచిందా లేదా? గెలిచింది. ఆదివాసి బిడ్డలంటే ఏంటిదో మనం చూపెట్టాలి, చూపెట్టాలా? ఖచ్చితంగా సుప్రీం సుప్రీం కోర్టులో చూపెడదాం. ఇదే నాయక్ నా మీద హైకోర్టులో పోయిండు, సుప్రీం కోర్టులో పోయిండు. న్యాయమే ధర్మమే ఇవాళ ఆదివాసీ బిడ్డ గెలిచింది కాబట్టి ఇది కూడా ఇది కూడా మా సమాజం ఇవాళ ఆదివాసీ సమాజం సుప్రీం కోర్టులో తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మీకు అందరు కూడా, ప్రతి ఒక్కరు కూడా, వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ అందరికీ రామ్ రామ్.
వెలె వెలె ధన్యవాద బాయి.
జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత బాయి, ఆదివాసుల ఐక్యత.
అసెంబ్లీ గగిరే ప్రతిపక్ష పాత్ర పోషిస్తప్నే ఇగగిరే ప్రభుత్వమును కరెక్ట్ క్వశ్చనింగ్ కీత బాయిన్ ప్రత్యేక ధన్యవాదాలు వెహ్చర్ మతో నుంచి ఒక జోర్తే చప్పటి పాయన ఇంగే మా.